అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఆ, ఇందు గార్డెన్ అండి, ఇందు మందార తోట, ఇందు మందార గులాబీ తోట చూడ్డానికి చాలా చాలా అందంగా ఉన్నాయి కదండి ఈ మందార పూలు. ఇది రేఖ మందార అండి, పెద్దగా ఉన్నటువంటి రేఖ మందార. ఇది మనం కింద నేల మీద వేసినా కూడా బాగా పూస్తుంది, ఇలా కుండీలో కూడా పూస్తుంది. ఇది రాణి కలర్ మందార అండి, రేఖ మందార. ఇది మనం అందంగా ఉంటుంది గార్డెన్లో. అదేవిధంగా మనం దేవుడికి పెట్టడానికి కూడా బాగుంటుంది. ఈ ధనుర్మాసంలో గోదమ్మకి కన్నయ్యకి రెండు రెండు ఇదో రంగు మందార అంటే నీలం రాణి కలర్ మందార కన్నయ్యకి, ఇలా గొలుసుపాటు రంగు మందార పువ్వు గోదమ్మకి పెట్టొచ్చు. అదే అలా అదేవిధంగా ఈ గులాబీ పువ్వు చూడండి, చెట్టు నిండా పూలు పూస్తుందండి. ఇది మన గోదమ్మకి కొప్పులో పెట్టడానికి అందంగా ఉంటుందండి, చూడడానికి చాలా బాగుంది.